తెనాలి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన స్వామి ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభోత్సవం సందడిగా జరిగింది. పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొని యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
పట్టణానికి చెందిన ఎడుంబాక వెంకటస్వామి ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ అవుట్గేట్ ఎదురుగా స్వామి ఫ్యామిలీ రెస్టారెంట్ నూతనంగా ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈదర వెంకట పూర్ణచంద్, కన్నెగంటి మురళీకృష్ణ, హరిదాస్ గౌరీశంకర్ హాజరై నూతన రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఎడుంబాక వెంకటస్వామిని అభినందించారు. ఖాతాదారులకు నాణ్యమైన రుచికరమైన వంటకాలను అందించి వారి ఆదరాభిమానాలను పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జాస్టి సత్యనారాయణ, కేవై రాజు, ఖమ్మంపాటి ముక్తేశ్వరరావు, తోట సురేంద్ర, కలవపూడి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెనాలి బస్టాండ్ అవుట్ గేట్ ఎదురుగా ఉన్న గతంలో ఈగల్ రెస్టారెంట్ని ఇప్పుడు స్వామి రెస్టారెంట్గా మార్చి ఏడుంబాక వెంకటస్వామి గారు వారి మిత్రులు కలిసి ప్రారంభించారు. ఈ శుభప్రారంభం వారి మరిన్ని శాఖలకు విస్తరించేలా, అదేవిధంగా మంచి ఆహారాన్ని తెనాలి పట్టణ ప్రజలు ఆస్వాదించడానికి మంచి రుచులతోటి వెరైటీలు కూడా వాళ్ళు అందించాలని, వాళ్ళ వ్యాపారం సక్సెస్ కావాలని కోరుకుంటూ వాళ్ళకి అవకాశం కల్పించిన ఈగల్ రెస్టారెంట్ యజమాని ఈదర పూర్ణచంద్ గారికి కూడా.
మరి ఈరోజు నేను కొత్తగా మన ఈగల్ రెస్టారెంట్ ఓనర్ గారైన ఈదర పూర్ణచందన్న నాకు ఈ అవకాశాన్ని కల్పించి ఇక్కడ ఈ రెస్టారెంట్ని స్వామి రెస్టారెంట్గా చేసుకోవటానికి నాకు సాయం చేసిన ఈదర పూర్ణచంద్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నేను ఎప్పుడు పిలిచినా ఏ విషయం ఏ విషయంలో అడిగినా నేనున్నాను ముందుకు వచ్చే మరి కన్నెగంటి మురళి గారికి, అలాగే మా బావగారు హరిదాస్ గౌరీశంకర్ గారికి ప్రత్యేకంగా.
మరి ఈ రోజున తెనాలి పరిసర ప్రాంత ప్రజల కొరకు మరి బస్టాండింగ్ ప్రాంతంలో అవుట్ గేట్ ఎదురుగా స్వామి రెస్టారెంట్ అనే నూతన ఒక శాఖను ప్రారంభించడం జరిగింది. మరి దానికి ఏడుంబాక వెంకటస్వామి యాదవ్ మరి దానికి ఈ రోజున దాన్ని తీసుకుని లీజుకి తీసుకుని ఈ రోజున ప్రారంభించారు. చాలా సంతోషం. సుదూర ప్రాంతాల నుంచి చేసినటువంటి మరి తెనాలి బస్టాండ్ మరి అందరికీ సు ప్రసిద్ధమైన బస్టాండ్ ప్రాంతం ఇది. మరి సుదూర ప్రాంత వాసులకి చక్కటి భోజనం, చక్కటి సౌకర్యం, అందమైన వాతావరణం, చాలా ఆహ్లాద ఆహ్లాదకరంగా ఉండేటువంటి మరి ఫ్యామిలీ రెస్టారెంట్, ఫ్యామిలీ రూములతో ఏసీ కంఫర్టబుల్గా ఉండేటువంటి జోన్ ఒకటి ప్రారంభించారు. ప్రజలందరూ కూడా దీన్ని ఆహ్వానించి మీ మా రెస్టారెంట్కి విచ్చేసి భోంచేయవలసిందిగా తగిన వసతులతో కూడిన రెస్టారెంట్ కాబట్టి అందరూ కూడా.